హుకుంపేట బొప్పన సావిత్రమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2007 2008 10వ తరగతి విద్యార్థుల పూర్వ విద్యార్థులు పాఠశాల ఆవరణలో ఆత్మీయ సమ్మేళనం పేరుతో కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను సత్కరించారు. వారంతా ఒక్కసారిగా చిన్న పిల్లలైపోయారు. తాము చదువుకున్న రోజుల్లో చేసిన అల్లరిని ఆనాటి సంగతులను నెమరు వేసుకున్నారు. దాదాపు 16 ఏళ్ల తర్వాత కలుసుకున్న వారంతా ఒకరినొకరు పోల్చుకుంటూ ఆట పట్టించుకుంటూ సందడి చేశారు. వివిధ కార్యక్రమాలు నిర్వహించి ఆనందంగా గడిపారు. ఉత్సాహంగా సాగిన ఈ కార్యక్రమంలో అందరూ డ్యాన్సులు చేసి అలరించారు.
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం. మాస్టర్ని కూడా మళ్ళీ మళ్ళీ కలిసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకన్నా ఇంకా ఏం చెప్పాలి, ఆ రోజులు మళ్ళీ రావు మనకి. చాలా హ్యాపీగా ఉంది, చాలా సరదాగా గడిచిపోయింది మీ బ్యాచ్ ప్రైవేట్ క్లాసులతో వాటితో కూడా. మరి.